చిన్ని సీరియల్లో కావేరి క్యారెక్టర్ను చంపేసినట్టుగా మనకి చూపిస్తారు. ఆల్రెడీ సత్యం బాబు చనిపోయాడు, బాలరాజు జైలుకు వెళ్ళాడు. ఇక చిన్ని చనిపోయినట్టు మనందరం చూస్తూనే ఉన్నాం. చిన్ని చనిపోకుండా ఇక కావేరి కాపాడినట్టు మనందరం చూసాం. అయితే సత్యం బాబు, ఆ తర్వాత కావేరి ఇద్దరు చనిపోవడం, బాలరాజు జైల్లో ఉండటం, ఇక జనరేషన్ చేంజ్ అన్న విషయం మనకు అర్థమైంది. ఇప్పటికే కొత్త చిన్ని కొత్త మహి ఎలా ఉన్నారో కూడా మనకు అర్థమైపోయింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఆఖరి రోజు సీరియల్ షూటింగ్కి సంబంధించి చిన్ని కావ్యలు, అదేనండి మన శ్రీదేవి అలాగే కావ్య, ఇంకా ఆ సీరియల్లో నటిస్తున్న చందు, వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ రీల్స్లో పోస్ట్ చేస్తూ మేము మా అత్తయ్యని మా అమ్మని మిస్ అవుతున్నాము అంటూ పెడితే, ఇక కావ్య నేను నా పిల్లలిద్దరినీ మిస్ అవుతున్నాను అని పెట్టింది. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కావేరి ఇంకొక మాట కూడా పెట్టింది, నేను ఈ పిల్లల్ని అయితే మిస్ అవుతున్నాను కానీ వేరే పిల్లలు నా దగ్గరికి ఖచ్చితంగా వచ్చేస్తారు కదా అంటూ చెప్పుకొచ్చింది. అయితే ఇక మరొక వైపు దేవ అలాగే నాగవల్లి, ఇంకా ఈవిడ పెళ్లి కాని ప్రమీల, వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరూ కలిసి ఒక బ్యాచ్లో ఫోటోలు తీసుకోవడం జరిగిందనమాట. అయితే మ్యాటర్ ఏంటంటే కావేరి క్యారెక్టర్ మళ్ళీ రీఎంట్రీ ఉంటుంది, దేవా క్యారెక్టర్ అలాగే ఉంటుంది, నాగవల్లి క్యారెక్టర్ అలాగే ఉంటుంది, బాలరాజ్ క్యారెక్టర్ అలాగే ఉంటుంది. ఈ నలుగురు క్యారెక్టర్స్ మారవు. కానీ వీళ్ళు ఎలాగా వాళ్ళ పిల్లల్ని చేరుకుంటారు అనేదే పెద్ద ట్విస్ట్ అనమాట సీరియల్లో. అయితే అమ్మ కూతుర్లు ఇద్దరు కూడా పక్క పక్కన ఫోటోలు తీసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. అయితే నిజానికి కావేరి క్యారెక్టర్ అక్కడ ఆ రోజుకి ఎండ్ అయింది, కానీ రాబోయే కాలంలో సీరియల్లో ఖచ్చితంగా కనిపిస్తుందట. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.